Hi friends, welcome to Seshu's pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక చిన్న Vlog షేర్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఈరోజు బయటకు వెళ్తున్నాను, marriage reception కి వెళ్తున్నామండి. అందుకోసం మార్నింగ్ కొంచెం తొందర తొందరగా పని కంప్లీట్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే నిన్న నైట్ రైస్ వండింది ఉండిపోయిందనమాట. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద లెమన్ రైస్ చేయమన్నారు. నార్మల్గా అయితే లెమన్ రైస్ చేస్తే ఎక్కువ ఉండిపోతుందండి. ఇలా కొంచెమే చేస్తాం కదా, ఇలా చేసినప్పుడు సేల్ అవుతుంది, ఇష్టంగా తింటారనమాట. అందుకని చెప్పి లెమన్ రైస్ చేసేసాను బ్రేక్ఫాస్ట్కి. ఇక ఇక్కడ వచ్చి palakura Pappu చేస్తున్నాను. palakura Pappu కోసం ముందు పప్పు అయితే బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత తాలింపు వేసి అందులో palakura సన్నగా కట్ చేసి వేస్తున్నాను అనమాట. పప్పులో ఇలా palakura వేసి కానీ బాయిల్ చేసుకుంటే దానిలో ఉండాల్సిన విటమిన్స్ అన్నీ పోతాయని చెప్పి నేను విన్నాను. అందుకని ఎప్పుడూ ఆకుకూరలు ఎక్కువ ఫ్రై చేసేసి దాంట్లో పప్పు వేసేస్తానండి. ఓవర్గా బాయిల్ అయిపోతుంది కదా పప్పుతో అయితే, అందుకని అనమాట. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఆకుకూర ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని ఇందులో పప్పు మిక్స్ చేసేస్తున్నాను. నేనైతే చింతపండు వేస్తానండి లైట్గా. యాక్చువల్గా అయితే మనం కొంచెం గట్టిగా చేసుకొని చింతపండు వేసుకోకుండా రసం పెట్టుకున్నా బాగుంటుంది. కానీ నేను ఫస్ట్ నుంచి ఇలా అలవాటు చేసేసుకున్నాను, పిల్లలకు కూడా ఇలాగే అలవాటు అయిపోయింది అనమాట. ఇంక ఇందులోనే కొంచెం పులుపు వేసేస్తాను, ఇంకా రసం అవసరం ఉండదు. ఆకుకూర అంటే నాకెందుకో పప్పు గట్టిగా తినటం ఇష్టం ఉండదండి, మ్యాక్సిమం చాలా తక్కువ గట్టిగా ఉండటం. దానివల్ల ఆకుకూరలో ఇలా అలవాటు చేసేసుకున్నాను. ఇలా అయితే పలచగా ఉంటుంది, తినాలనిపిస్తుంది అనమాట. నాకు ఎందుకో పప్పు అసలు ఫస్ట్ నుంచి నచ్చదు, కానీ తినాలి మంచిదని చెప్పి అలా అలవాటు చేసుకున్నాను. ఇంకా ఇట్లా చేసేసాను, పప్పు అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా బాక్స్లోకి రైస్ చేస్తున్నాను అనమాట, egg rice. Egg rice ఎప్పుడు చేసే ప్రాసెసేనండి, అయినా సరే ఒకసారి చూపిస్తున్నాను. ఇంకా పప్పు ఒకళ్ళు తింటారు, egg rice ఒకళ్ళు తింటారండి. అంటే మా ఇంట్లో మా పాప వచ్చి సోమవారం నాన్ వెజ్ తిందు, బాబు మంగళవారం తినడు, బాబు వాళ్ళ డాడీ కూడా మంగళవారం తినరండి. బుధవారం అందరం తింటాం, గురు శుక్ర నేను తిన్ను, శనివారం మా హస్బెండ్ తినరనమాట. 2 డేస్ మిగులుతాయి మాకు పూర్తిగా అందరు తినడానికి. ఇంకా సరే అని చెప్పి ఆయన పప్పు వద్దంటే ఆయన కోసమైనా egg rice చేస్తున్నాను అనమాట. ఆ egg rice కోసం ఎగ్స్ ఫ్రై చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు వేస్తున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం egg తీసి మా టైగర్ గడి కోసం పక్కకు పెట్టేస్తాను, లేదంటే కొంచెం రైస్ ఉంచి అందులో రైస్ కలుపుతాను అనమాట.
ఫుల్గా అయితే తినడు కదా, అందుకని. ఇక్కడైతే అయిపోయింది, egg ఫ్రై అయిపోయింది. ఈజీ ప్రాసెస్ అండి, ఆనియన్స్ ఏమీ వేయనవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఫ్రై చేసేసి ఉప్పు కారం వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులో రైస్ వేసి కలుపుకోవడమేనండి. ఎంత రైస్ కావాలో అంతే వేస్తాను నేను, బాక్స్ తోటి మెజర్ చేసేసి వేస్తాను, గొడవ ఉండదని చెప్పి. లేదంటే ఎక్కువైపోతుంది, మళ్ళీ అందులో egg తక్కువపోతుంది అన్నీ, ఎందుకు రైస్ కూడా ఉండిపోతే ఎవరు తినరు కదా, అందుకని ఇలా మెజర్ చేసేసి వేస్తాను అనమాట. ఇక్కడైతే ఇంకా వేసేస్తున్నాను. నాకైతే ఈరోజు లంచ్ బయటనే అండి. మా కజిన్ది marriage అయిందనమాట. మా పెద్ద తాతయ్య గారి మనవడిది, మా తమ్ముడు అవుతాడు, తనది marriage అయింది. రిసెప్షన్కి వెళ్తున్నాము. marriage వచ్చి ద్రాక్షారామం దగ్గర అయింది. అక్కడికి వెళ్ళలేదనమాట. ఇంకా reception అయితే ఇక్కడ మాకు దగ్గరలోనే, ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి ఇంకా పిల్లల్ని పంపించేసి తొందర తొందర రెడీ అయ్యి వెళ్ళాము. ఈలోపు మళ్ళీ jiomart వచ్చిందనమాట. 2 బుక్ చేశాను, 2 కవర్స్ అవి వచ్చాయి. మళ్ళీ వెంటనే చూడకపోతే మనం ఏమైనా పాడయ్యేవి అవి ఉంటాయి కదా, చూసేస్తే బెటర్ అని చెప్పి అన్నీ వచ్చాయో లేదో కూడా చూసుకోవాలి కదా. ఒకసారి అన్నీ స్పీడ్ స్పీడ్గా చెక్ చేసుకుంటున్నాను అనమాట, పెట్టినవన్నీ వచ్చాయో లేదా అని. 2 టైమ్స్ పెట్టాను. ఇంతకుముందు అయితే ఈరోజు పెడితే రేపు వచ్చేదండి jiomart. ఇప్పుడైతే పెట్టగానే ఒక 1 అవర్ అట్లా వచ్చేస్తుంది. బాగుందండి ఇప్పుడైతేని. అన్నీ పల్లెటూరులో కూడా చక్కగా, అంటే పల్లెటూరు అని కాదు, సిటీస్లో, పెద్ద పెద్ద సిటీస్లోనే అవైలబుల్ ఉండేవి కదా ఇది వరకు. ఇదైతే బాగానే ఉందండి. తాడేపల్లిగూడెంలో కూడా అవైలబుల్గా ఉంది, చక్కగా తొందరగా కూడా వచ్చేస్తుంది. నాకైతే బెస్ట్ అనిపించింది. ఏదైనా అర్జెంట్ ఉన్నా కూడా టెన్షన్ ఉండదు కదా, ఇలా ఉంటే మనమే బయటికి వెళ్ళాలి అనే టెన్షన్ లేకుండా ఇక్కడ కూడా ఫెసిలిటీ బాగుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చి పెళ్ళికి వెళ్ళామన్నాను కదా, పెళ్ళి చూసేయండి. పెళ్ళి చూపించట్లేదు, reception చూపిస్తున్నాను, చూసేసేయండి.